ఎమ్మెల్యేగా సక్సెస్ అయిన తర్వాత సంబరాలు చేసుకుంటూ టీడీపీ ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయని ఆ సమస్యలను తీరును తర్వాత సంబరాలు చేసుకుంటారని మీడియా సమావేశంలో రాజు తెలపడం జరిగింది ప్రభుత్వంలో జరిగే నాకు ప్రజల దగ్గర నుంచి కొన్ని వందల ఫోన్ కాల్స్ వచ్చి అలాగే కూడా ప్రభుత్వంలో తప్పులు జరగదు కానీ ప్రభుత్వం నుంచి ప్రజలు కోరుకునే ఎన్నో అంశాలు తప్పకుండా ఇప్పుడు ఈ ఈ సంస్కృతం అనే సబ్జెక్ట్ ఉందనుకో నాకు తెలియదు నేను చదువుకున్నప్పుడు లేదు సో ఎన్నో కూడా ప్రజలు నాకు నా గతంలో ఉన్న నా ప్రో యాక్టివ్నెస్ చూసి ఎంతోమంది నాకు చెప్తూ ఉంటారు ఎవరైనా కూడా దే కెన్ గివ్ మీ సజెషన్స్ టు సజెస్ట్ టు ది గవర్నమెంట్ ఇన్ అన్ ఓపెన్ మేనర్ యాజ్ దేవ్ డన్ ఎర్లియర్ మీరు మీ విలువైన సూచనలు ఇవ్వండి చెప్పగలిగిన వాళ్ళకి నేను చెప్తూ అసెంబ్లీలో కూడా వాటి గురించి నేను ప్రస్తావిస్తాను సో బ్రీఫ్గా నా నియోజకవర్గం ప్రోగ్రెస్ రిపోర్ట్ నేను ఫ్రీక్వెంట్గా అట్లీస్ట్ వారానికి ఒకసారి మీ మీడియాకి ఇన్ఫామ్ అన్నాను కాబట్టి ఇది నా ప్రోగ్రెస్ రిపోర్ట్ నిన్న చాలా ప్రాంతాలు తిరిగాం వర్క్లు జరుగుతున్నాయి రెండు పంటలు కూడా తీసుకొచ్చాం డైరెక్ట్గా డోదర్ ఆరు పొక్లేనారు పని చేయలేని చోట సో మీరు కూడా నిన్న చాలామంది మీడియా వాళ్ళు కూడా ఉన్నారు మీరు చూడండి సో నాకు కావాల్సింది నిష్పక్షపాతంగా మీ మార్కులు ఎవడో నాకు కిరీటం పెట్టాల్సిన అవసరం లేదు నా ప్రజలు ఇక్కడ ఉన్న ఫోర్త్ ఎస్టేట్ మీడియా సో మీరు చూసి ఇంకేమన్నా సమస్యలు ఉంటే కూడా మీరు కూడా నా దృష్టికి తీసుకురండి సో ఇది అయిపోయింది ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే అడిగితే జగన్ గారు అంటే ఇది చెప్పచ్చు అదర్వైజ్ నేను ఇంకా జగన్నాథ్ చేశాడు జగన్నాథ్ చేశాడని చెప్పి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోవాలి ఎందుకంటే ప్రజలు తీర్పు ఇచ్చేసిన తర్వాత సరే ప్రజలు తీర్పు ఎందుకు ఇచ్చారు అందులో నా పాత్ర ఎంత ఇవన్నీ పక్కన పెడతాయి ఇది ఇప్పుడు డెఫినెట్గా వ్యాలిడ్ క్వశ్చన్ ఎందుకంటే రోజు నిన్నటి నుంచి పేపర్లో కూడా గట్టిగా వచ్చింది ఇది ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆర్ ప్రధాన పార్టీ శాసనసభా నాయకుడు వేరు గతంలో పీజేఆర్ గారికి కూడా ఆయన కాంగ్రెస్ శాసనసభ నాయకుడుగా ఉన్నాడు కానీ ప్రతిపక్ష హోదా ఇంటి రామారావు కూడా అప్పుడు ఇవ్వల ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు ఇంకొన్ని సీట్లు తగ్గితే అని కూడా గతంలో మాట్లాడారు మరి టెన్ పర్సెంట్ అన్న రెస్ట్రిక్షన్ అలా ఉంటే టెన్ పర్సెంట్ కాదు నాకు పచ్చ సీట్లు వచ్చినా కూడా నాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇలా అడిగితే నాకైతే చంటి పిల్లడు చందమామ కోసం మారాన్ చేసినట్టుగా అనిపిస్తుంది అది ఏంటి చంటి పిల్లడు చందమామ కోసం మారాన్ చేసినట్టు ఈయన అలా ఎత్తేనే నేను వస్తాను అని చెప్పి పరీక్ష ఫెయిల్ అయినా సరే నన్ను పాస్ చేస్తేనే నేను మళ్ళీ స్కూల్కి వస్తాను అది నిన్న నేను సోషల్ మీడియాలో కూడా అన్నా ఈయన లైటర్ వ్యాన్లో మరి అడగటంలో లేదు బట్ అతను రాసిన ఉత్తరంలో కంటెంటు వచ్చి అబద్ధం అంటే అది బేసిక్ కామన్ సెన్సు ఆ మాత్రం కూడా మరి ఎవడో రాసిస్తే వెరిఫికేషన్ అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుని ఉండాలి మరి అది వెరిఫై చేసుకోకుండా ఎప్పుడు కూడా ఇలా ఎవరో చేయలేదు ఇదేదో ఫస్ట్ టైం జరుగుతున్నట్టు కేంద్రంలో కూడా ప్రతిపక్ష హోదా చాలాసార్లు ఇవ్వాల ఎన్నోసార్లు ఇవ్వాలా మరి ఆయన ఏమో ఉపేంద్ర అని చెప్పి ఎగ్జాంపుల్ ఇచ్చాడు ఆ టైంకి ఉపేంద్ర అసలు లోక్సభలోనే లేడు ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు సో ఇలా అర్థం లేని ఆలోచనలతో ఒక వ్యర్థమైన లెటర్ ఆయన రాయటం జరిగింది సో డెఫినెట్గా నా నేను అనుకోవటం ప్రతిపక్ష నాయకుడి హోదా ఆ క్యాబినెట్ ర్యాంక్ అనేది ఇస్తే అది ప్రజా తీర్పుకి వ్యతిరేకంగా మా ప్రభుత్వం వ్యవహరించినట్టుంటుంది చంద్రబాబు నాయుడు గారు జాలి ఇస్తే ఇవ్వచ్చు కానీ దట్ వుడ్ బి అగేన్స్ట్ ది పబ్లిక్ విష్ కావాలనే ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చారేమో ఎందుకంటే ఇంత దారుణమైన ఓటమి మీరు ఒకసారి కావాలంటే నా చాలామంది ఇప్పుడు పబ్లిక్ పెడుతున్నారు నాకు చిన్న చిన్న బిట్లు నేను రచ్చబండ నాలుగు సంవత్సరాలు అంటే మరి పదిహేను వందలు ఉన్నాయి రచ్చబండ ఆ బిట్లు ఏరి నాకు చాలామంది పెడుతున్నారు నేను ఈ ప్రతిపక్ష హోదా మీద కూడా మాట్లాడా నీకు ప్రతిపక్ష హోదా రాదు నీకు పదిహేడు సీట్లు రావు అని నేను చెప్పింది నిన్న నాకు ఒక వ్యక్తి చెప్పాడు అంటే నేను నిరంతరం మాట్లాడుతానే ఉన్నాను కాబట్టి అతను దింపేదాకా అది నాకు సరి కాలేదు కానీ ప్రతిపక్ష నాయకుడి హోదా నీకు రాదు నువ్వు ప్రతిపక్షం రాకుండా చేస్తానంటున్నావు నీకు పదిహేడు సీట్లు కూడా రావు